ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రమాదంలో సహాయక చర్యలు చివరి అంకానికి చేరుకున్నాయి. ప్రమాదం జరిగిన వెంటనే కార్మికులు చిక్కుకుపోయారని భావిస్తున్న ప్రాంతానికి సహాయక బృందాలు చేరుకున్నాయి. ఎవరైనా ఉన్నారా అంటూ శబ్దాలు చేస్తూ కార్మికుల జాడ కోసం రెస్క్యూ టీం గాలింపు కొనసాగిస్తున్నారు. రోజులు గడిచినా ఎస్ఎల్బీసీ సొరంగంలో ప్రమాదవశాత్తు చిక్కుకుపోయిన 8 మంది జాడ ఇప్పటికీ తెలియలేదు. నీరుందని, పూడిక చాలా ఎత్తులో పేరుకుపోయిందని, శిథిలాలు తొలగిస్తే మళ్లీ సొరంగం కుప్పకూలే ప్రమాదం ఉంది అని భావించి అత్యంత జాగ్రత్తగా సహాయక చర్యల్ని చేపడుతూ వస్తున్నారు. పదాలు మింగేశారు. ఎందుకింత బాధ్యత రాహిత్యం? ఎన్నికల ప్రచారం ముఖ్యమా? 8 మంది ప్రాణాలు కాపాడటం ముఖ్యమా అని రేవంత్ రెడ్డిని హరీష్ రావు నిలదీశారు. 6 రోజుల తర్వాత తీసింది కేవలం తట్టెడు మట్టి మాత్రమేనని, 8 మంది ప్రాణాలు కాపాడటం పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ఇదేనా అంటూ ఆయన ప్రశ్నించారు. మాజీ మంత్రి హరీష్ రావు మాటలు పూర్తి అబద్దాలు, గోబెల్స్ ప్రచారం అంటూ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విమర్శలు చేశారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ ద్వారా 30 టీఎంసీల నీరు వచ్చేదని, కానీ బీఆర్ఎస్ హయాంలో పనులు పూర్తి చేయకుండా వదిలిపెట్టేశారని మండిపడ్డారు. అధికారంలో ఉన్నప్పుడు తప్పుదలు చేసిందే కాకుండా తమపైనే అభాండాలు వేస్తున్నారంటూ జూపల్లి మండిపడ్డారు. బీఆర్ఎస్ హయాంలోనే ఎస్ఎల్బీసీ చేసి ఉంటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదన్నారు.
ఇవాళ ఒక ప్రతిపక్షం వస్తే ప్రధాన ప్రతిపక్షంగా బాధ్యతాయుతంగా మేము ఆ కుటుంబాలను ఓదార్చాలని, వారికి ధైర్యం చెప్పాలని, మాకు తోచిన సూచనలు ప్రభుత్వానికి ఇవ్వడానికి వస్తే ఎందుకు ఈ రకంగా మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు, ఆ కుటుంబ సభ్యుల్ని దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. 6 రోజుల వరకు కూడా మీరు డైరెక్షన్ ఇవ్వకపోతే లోపలున్న వాళ్ళ ప్రాణాలు ఏమైతాయి? అసలు ఏ రకంగా ముందుకు పోవాలని నిర్ణయం తీసుకోవడానికి 6 రోజులు పడుతుందా? ఇదేమన్నా టూరిస్ట్ ప్లేసా? మంత్రులు పొద్దుగాలు వస్తారు, సాయంత్రం పోతున్నారు, సాయంత్రం వస్తారు, పొద్దుగాలు పోతున్నారు హెలికాప్టర్ వేసుకొని. ఎలా ముందుకు పోవాలి? వాళ్ళ ప్రాణాలు కాపాడడానికి రిలీఫ్ మెజర్స్కు ఒక స్పష్టమైన ఒక విధి విధానాన్ని, ఒక డైరెక్షన్ నిర్ణయించే బాధ్యత ప్రభుత్వానికి లేదా అని నేను అడుగుతా ఉన్నా. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ కూర్చొని మాట్లాడతాడు, గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల టనల్ కూలిందట. సిగ్గుండాలే మాట్లాడడానికి. ఏం మాట్లాడుతున్నాను? గత ప్రభుత్వానికి ఇక్కడ ఇప్పటికి ఏం సంబంధం?
మీరు పని ప్రారంభించేటప్పుడు జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా మీకు ముందుకు పోవడానికి అనుమతి ఇచ్చిందా? ఇస్తే రిపోర్ట్ బయట పెట్టండి. లేదు, National Institute of Rock Mechanics వాళ్ళని పిలిచి మీరు వాళ్ళ యొక్క ఒపీనియన్ తీసుకొని ఇక్కడ ఒక వ్యాలీ ఉంది, ముందుకు పోవచ్చా, పోతే ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని ముందుకు పోవాలో పర్మిషన్ అడగాలి. అడిగారా? ఉంటే రిపోర్ట్ బయట పెట్టండి. ఆదరబాదరగా ఆగమాగం చేసి ఇలా ప్రాణాలు బలిగొన్నారు, ప్రాజెక్టు కుప్పగూలిపోయే పరిస్థితి తెచ్చినారు.
డీవాటరింగ్ కి పవర్ కూడా ప్రొవైడ్ చేయలేదు. 10 ఏండ్ల పాటు అధికారంలో ఉన్నారు, 10 ఏండ్ల పాటు పనులు జరుగుతున్నాయి, మేమే ఎక్కువ ఖర్చు చేసినాం అంటున్నారు. ఈ ద్వంద్వ వైఖరి ఏదో అర్థం కావడం లేదు. సిగ్గుండాలి హరీష్ రావు మాట్లాడడానికి. ఆ ఇరిగేషన్ మంత్రి అయినా నా మామైనా ఏ ఇరిగేషన్ ప్రాజెక్టు ఏ ప్రతిపక్ష నాయకుడికి ఇంక్లూడింగ్ లీడర్ ఆపోజిషన్ కి చూడ్డానికి కూడా అనుమతి ఇవ్వలేదు. కాళేశ్వరం ప్రాజెక్ట్ కడితే అక్కడ లోకల్ ఎమ్మెల్యే శ్రీధర్ బాబుకి అక్కడ చూడ్డానికి కూడా అనుమతి ఇవ్వలే. లీడర్ ఆపోజిషన్ భట్టి విక్రమార్కకి అడిగి పోనివ్వలే. మేము ప్రాజెక్టు చూడనిచ్చినాం, మేము పారదర్శకంగా అన్ని పనులు చేస్తున్నాం. ఇరిగేషన్ ప్రాజెక్టులు నీళ్ల కోసం కాదు, జేబులు నింపుకోసం చేసిండ్రు. ఈ రోజు డ్రామాలు చేస్తున్నారు. పూర్తిగా ఇరిగేషన్ శాఖని, ఇరిగేషన్ ప్రాజెక్ట్ ని సర్వనాశనం చేసిన ఘనత kcr, హరీష్ రావు, ఆ ఇరిగేషన్ మంత్రులు.
గొప్పగా పరిపాలన చేసినాం, రైతుల పట్ల ప్రేమ చూపించినామని చెప్పుకునేటువంటి kcr అయినా, హరీష్ అయినా, కేటీఆర్ ఇంకోరైనా, మరి 10 సంవత్సరాలలో కేవలం మీరు 10-11 కిలోమీటర్లు తవ్వింది. నిధులు లేవా అంటే 8 లక్షల కోట్లు అప్పు చేస్తుంది. మరి ఎందుకోసమని పూర్తి కాలే? ఇదే కాళేశ్వరంలో రాష్ట్రంలో ఇతర ప్రాజెక్టులు మొత్తం కలిపితే సుమారుగా 100-120 కిలోమీటర్ల పైన సొరంగాలు తవ్వింది కదా కొత్త ప్రాజెక్టులో. మరి దీన్ని ఎందుకు పెండింగ్ పెట్టిండ్రు? అంటే ఇది తవ్వితే ఇది పడిపోతని ముందే మీకు ఏమైనా కలబడ్డదా? ఇది పూర్తి చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి మేలు జరుగుతుందనే దీనిపైన ప్రశ్నించే అర్హత కానీ, ఈ ప్రాజెక్టును దర్శించేటువంటి నైతిక అర్హత కానీ మీకు ఉందా? స్ట్రేట్ గా సమాధానం చెప్పండి.
తెలంగాణ రైజింగ్ ను ఎవరూ ఆపలేరన్నారు cmrevanth reddy. HCL tech కొత్త క్యాంపస్ ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా హైదరాబాద్లో హెచ్సిఎల్ కేఆర్సీ క్యాంపస్ను ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. అనంతరం దేశంలోనే తెలంగాణ రాష్ట్రం, హైదరాబాద్ నగరం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నాయని తెలిపారు. ఉద్యోగ కల్పనలో నంబర్ 1గా నిలిచామని వివరించారు.
Both domestic and foreign. We have made it the number one in job creations. We have highest AI adoption and lowest inflation. When I first said I will make Telangana $1 trillion GDP state, some people said it was not possible. Now after two trips to Davos, where we signed 40,000 crores and 1.78 lakh crores MOUs every 1 year, everyone is saying yes, Telangana rising cannot be stopped. When I said my competition for Hyderabad is not with Mumbai, Delhi, Chennai, Bangalore, some people said it was very big dream. Now, when we made Hyderabad number one in EV adoption, when we are transforming our state into hub for data centers, green energy, for life sciences, for biotech, for skills, for manufacturing, for agri-processing, people say Yes, Hyderabad is not stoppable, unstoppable. When I first said Telangana rising, some people were not sure. Now whole world agrees. When I first said Hyderabad rising, some people were in doubt. Now the whole world agrees. We welcome Amgen.
CM Revanth pi MLC Kavitha fire అయ్యారు. రేవంత్ రెడ్డికి kcr ఫోబియా పట్టుకుందన్నారు. హైడ్రా వల్ల తెలంగాణ రాష్ట్ర ఆదాయం పడిపోయిందని, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను హైడ్రా సర్వనాశనం చేసిందన్నారు. కాంగ్రెస్ హయాంలో ఎస్ఎల్బీసీ టన్నెల్ తవ్వేందుకు 3,340 కోట్లు మాత్రమే ఖర్చు చేశారన్నారు. ఇక బీఆర్ఎస్ హయాంలో ఎస్ఎల్బీసీ టన్నెల్ను తవ్వేందుకు 3,890 కోట్లు ఖర్చు చేసినట్టుగా గుర్తు చేశారు. ఎస్ఎల్బీసీ టన్నెల్పై సీఎం రేవంత్ పూర్తిగా అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్నారని అన్నారు. ఐరన్ లెగ్ కాంగ్రెస్ అధికారంలోకి రాగానే 4 ప్రాజెక్టులు కుంగిపోయాయంటూ విమర్శించారు ఆమె.
వారికి పాపం kcr ఫోబియా పట్టుకున్నది. ఇప్పుడు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్న పరిపాలన చేయాల్సినటువంటి అనేకమైనటువంటి అంశాలు ఉన్నా, కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి అనేకమైనటువంటి విషయాలు ఉన్నా కూడా కేవలం kcr గారిని విమర్శించేటటువంటి పని మాత్రమే పెట్టుకున్నారు. మరి ముఖ్యమంత్రి గారు 6,500 కోట్లు కడుతున్నాం నెలకని ఎందుకు చెప్తా ఉన్నారు మిత్తి? ఎందుకు అబద్ధాలు ఆడుతున్నారు? మీరు అబద్ధాలు కంటిన్యూస్గా చెప్పి చెప్పి kcr రాష్ట్రాన్ని ఆదాయం పడిపోవడంలో ప్రధానమైనటువంటి కారణం ఇవాళ హైడ్రా. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నా అంటే నేను సాధికారికంగా చెప్పగలుగుతా ఉన్నా. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ యొక్క ఆదాయం ప్రభుత్వం ఏమనుకున్నదంటే 18,000 కోట్లు వస్తుందని ఒక అంచనా వేస్తాయి ఏ ప్రభుత్వాలైనా. ప్రభుత్వం అఫీషియల్గా వేసినటువంటి అంచనా 18,000 కోట్లు. వీళ్ళు హైడ్రా పేరుతోని సృష్టిస్తున్నటువంటి విధ్వంసంతో ఎస్ఎల్బీసీ విషయంలో అసలు బీఆర్ఎస్ హయాంలో పనే జరగలేదు, కంప్లీట్గా మేమే చేసినాం కాంగ్రెస్ వచ్చినాం కానీ చెప్తారు. ఇది నిజంగా పచ్చి అబద్ధం. ఎస్ఎల్బీసీ విషయంలో టీడీపీ కాంగ్రెస్ ఇద్దరు కూడా కలిసి 30 ఏళ్లలో ఈ ప్రాజెక్ట్ మీద పెట్టిన ఖర్చు ఎంతయా అంటే 3,300.
గనుల శాఖలో నూతన పాలసీ తీసుకొచ్చామన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ప్రధాని మోదీ నాయకత్వంలో గనుల శాఖలో చాలా మార్పులొచ్చాయన్నారు. 12 ఖనిజాల రాయల్టీని పెంచామని, ఈ ఏడాది 448 ప్రాజెక్టుల్లో గనుల అన్వేషణను జీఎస్ఐ చేపట్టిందని తెలిపారు. అనంతరం గనుల అన్వేషణలో ప్రైవేట్ రంగాన్ని కూడా భాగస్వామ్యం చేస్తున్నామని కిషన్ రెడ్డి తెలిపారు.
प्रधानमंत्री जी के आदेश पर ऑफशोर मिनरल ब्लॉक्स को फर्स्ट टाइम एक्शन में लाने में तेजी बढ़ाए हैं। ब्लू इकोनॉमी को प्रोत्साहन देने के लिए offshore mineral development and regulation act 2002 को अमेंडमेंट करके काम कर रही है। 12 क्रिटिकल मिनरल्स और ऑफशोर मिनरल्स, लाइमस्टोन हो, डोलोमाइट हो, पैलिमेट्रिकल नोड्यूल्स हो, जैसे मिनरल्स का रॉयल्टी रेट्स को भी मिनिस्ट्री ने रेशनलाइज किया है। मिनिस्ट्री ने एक्सप्लोरेशन प्रोजेक्ट्स का काम आगे बढ़े हैं। जियोलॉजिकल सर्वे ऑफ इंडिया इस साल में लगभग 448 एक्सप्लोरेशन प्रोजेक्ट्स को टेकअप किया है। ये बहुत बड़ा नंबर है। इसमें आउट ऑफ 448 एक्सप्लोरेशन प्रोजेक्ट्स में लगभग 195 क्रिटिकल मिनरल्स का प्रोजेक्ट।
తెలంగాణ, ఏపీలో ఎమ్మెల్సీ ఎన్నికలు ముగిశాయి. ఏపీలో 3 ఎమ్మెల్సీ స్థానాలకు, తెలంగాణలో 3 ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరిగాయి. బ్యాలెట్ బాక్సులను ఎన్నికల అధికారులు భారీ భద్రత నడుమ స్ట్రాంగ్ రూమ్స్ కు తరలించారు. మార్చి 3న ఓట్ల లెక్కింపు జరగనుంది. వచ్చే సోమవారం అభ్యర్థుల భవితవ్యం తేలనుంది. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో గ్రాడ్యుయేట్ ఒక స్థానానికి, కృష్ణా, గుంటూరు జిల్లాలో ఒక గ్రాడ్యుయేట్ స్థానానికి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి పోలింగ్ నిర్వహించారు. కృష్ణా, గుంటూరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానంలో హోరాహోరీ ఫైట్ నడిచింది. ఇక్కడ టీడీపీ, పీడీఎఫ్ మధ్య ప్రధాన పోటీ నెలకొంది. టీడీపీ నుంచి ఆలపాటి రాజా బరిలో నిలవగా పీడీఎఫ్ నుంచి కెఎస్ లక్ష్మణరావు పోటీ చేశారు. ఇక ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొత్తం 10 మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. తెలంగాణలోనూ 3 ఎమ్మెల్సీ స్థానాలకు పోలింగ్ ముగిసింది. అయితే ఎమ్మెల్సీ ఎన్నికలు తెలంగాణలో జనరల్ ఎలక్షన్స్ ను తలపించాయి. ఇక్కడ 3 ఎమ్మెల్సీల్లో 2 టీచర్, 1 గ్రాడ్యుయేట్ స్థానానికి ఎన్నికలు జరిగాయి. మొత్తం 90 మంది అభ్యర్థులు పోటీ చేశారు. 3 ఎమ్మెల్సీ స్థానాల్లో పట్టభద్రులు, టీచర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్లలో ఒక టీచర్ స్థానానికి, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి ఎన్నికలు జరిగాయి. గ్రాడ్యుయేట్ స్థానంలో బీజేపీ, కాంగ్రెస్ హోరాహోరీగా పోటీ పడ్డాయి. ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ మాత్రం ఎమ్మెల్సీ ఎన్నికలకు దూరంగా ఉంది. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్లో ఒక టీచర్ స్థానానికి, వరంగల్, ఖమ్మం, నల్గొండలో మరో టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి పోలింగ్ ముగిసింది. అయితే టీచర్ ఎమ్మెల్సీ స్థానాల్లో మాత్రం ఉపాధ్యాయ సంఘాల మధ్య ఫైట్ నడిచింది. నిర్మాత కేదార్ మృతి చుట్టూ తెలంగాణ రాజకీయం తిరుగుతోంది. దుబాయ్లో ఫిబ్రవరి 25న తన ఫ్లాట్లో నిద్రలోనే కేదార్ చనిపోయారు. అయితే కేదార్ మృతిపై అనుమానాలున్నాయని కుటుంబ సభ్యులు కోరితే దర్యాప్తు జరిపిస్తామని రేవంత్ వెల్లడించారు. గత ఏడాది రాడిసన్ డ్రగ్స్ కేసులో కేదార్ అరెస్ట్ అయ్యారు. ఎమ్మెల్యే షకీల్తో కేదార్కు సన్నిహిత సంబంధాలున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం షకీల్ దుబాయ్లోనే ఉంటున్నాడని, ప్రముఖులకు, సెలబ్రిటీస్కు ప్రాపర్టీస్ కొనుగోలులో మధ్యవర్తిగా ఉన్నట్టు సమాచారం. దుబాయ్లో నిర్మాత కేదార్ మృతి సంచలనంగా మారిందన్నారు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. కేదార్ మృతిపై కేంద్ర సంస్థలతో విచారణ జరిపించాలన్నారు ఆయన. డ్రగ్స్ దందాలో సినీ ప్రముఖుల ప్రమేయంపై ప్రచారం జరుగుతోందన్నారు. సినీ ప్రముఖులు బ్రాండ్ అంబాసిడర్ పేరుతో విదేశాల్లో పెట్టుబడులు పెడుతున్నారన్నారు. ఇక చీటర్స్ చేతిలో సూపర్ స్టార్స్ మోసపోతున్నారన్న ఆయన ఇప్పటికైనా హవాలా దందాపై చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో నష్టపోయే ప్రమాదం ఉందన్నారు.
దుబాయ్లో కూడా కావచ్చు, కేదార్ తోటి అతి సన్నిహితంగా దుబాయ్లో వ్యాపార కార్యక్రమాలు చేస్తున్నారన్న విషయం ఈరోజు తెలుసుకొని ఆశ్చర్యపోతా ఉన్నాం. కొన్ని వందల కోట్ల విలువ చేసే అగ్రిమెంట్లు దుబాయ్లో వ్యాపారం కోసం కేదార్ మధ్యవర్తిత్వంగా జరిగినాయన్న విషయం తెలుస్తూ ఉంది. మరి ఆ డబ్బులన్నీ ఎవరివి? సినీ ప్రముఖులవి, రాజకీయ ప్రముఖులవి అని చెప్పి తెలుస్తూ ఉంది. మరి అవి హవాలా రూపంలో పోయినాయా, చట్టబద్ధంగా పోయినాయా? వీటన్నిటిని కూడా వెలికితీసే బాధ్యత కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పనిచేసే సంస్థలే. మాకున్న సమాచారం మేరకు గత 5 సంవత్సరాల్లో కొన్ని వేల కోట్ల రూపాయలు దుబాయ్కి తరలింపబడ్డాయి. తెలంగాణలో ఆర్జించిన అక్రమ సంపాదన మొత్తం కూడా వివిధ మార్గాల ద్వారా దుబాయ్కి చేరుకొని అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టుబడులుగా మారినాయి. దానికి కేదార్ లాంటి వ్యక్తులు ఒక అరడజన్ మంది ఉన్నారు. వీళ్ళు ఎవరికి బినామీలు, ఎవరితో?
శుక్రవారం జరగనున్న అసెంబ్లీ సమావేశాల్లో కూటమి ప్రభుత్వం పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. ఉదయం 9 గంటలకు అసెంబ్లీలోని ముఖ్యమంత్రి కార్యాలయంలో మంత్రివర్గ సమావేశం నిర్వహించనున్నారు. అధికారికంగా బడ్జెట్ కేబినెట్ ఆమోదించాక 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. ఇప్పటికే పలు సూపర్ 6 పథకాలను అమలు చేస్తున్న ప్రభుత్వం బడ్జెట్లో మరికొన్ని సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాల కోసం ఈసారి ప్రాధాన్యత ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక వ్యవస్థను గట్టెక్కించే మార్గాలతో పాటు మూలధన వ్యయాన్ని పెంచే విధంగా బడ్జెట్ను రూపొందించినట్టుగా తెలుస్తోంది. ప్రత్యేకించి స్వర్ణాంధ్ర 2047 లక్ష్యంగా బడ్జెట్ను రూపొందించారని సమాచారం. 2025-26 ఆర్థిక సంవత్సరానికి 3.20 లక్షల కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. అలాగే శాసనమండలిలో మంత్రి కొల్లు రవీంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. ఆర్థిక బడ్జెట్ అనంతరం ప్రత్యేకంగా వ్యవసాయ బడ్జెట్ను మంత్రి అచ్చెన్నాయుడు శాసనసభ ముందు ఉంచనున్నారు. అలాగే శాసనమండలిలో మంత్రి నారాయణ వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. సూపర్ 6 పథకాల్లో భాగంగా 2025-26 ఆర్థిక సంవత్సరంలో తల్లికి వందనం పథకంతో పాటు రైతులకు ఆర్థిక సాయంగా అన్నదాత సుఖీభవ, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం పథకాలను అమలు చేయాల్సి ఉంది. అలాగే అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్టుతో పాటు రాష్ట్రంలోని ఇతర అభివృద్ధి ప్రాజెక్టుల కోసం పెద్ద మొత్తంలో మూలధన వ్యయాన్ని పెంచే అవకాశాలు కనిపిస్తున్నాయి. తద్వారా 2024 స్వర్ణాంధ్ర లక్ష్యాలను సాధించేలా ప్రభుత్వం ఈ బడ్జెట్లో ప్రాధాన్యతలిచ్చినట్టుగా సమాచారం. ప్రభుత్వ విద్యా సంస్థలకు ఉచితంగా విద్యుత్నిచ్చే అంశంతో పాటు స్థానిక ప్రభుత్వాలను బలోపేతం చేసేలా సిఎఫ్ఎంఎస్ ఖాతాల నుంచి స్థానిక సంస్థల పీడీ ఖాతాలను డీలింగ్ చేసే అంశంపై కూడా బడ్జెట్లో ప్రకటన చేసే అవకాశం కనిపిస్తోంది. అలాగే ఉపాధి అవకాశాలను పెంచేలా వివిధ ప్రాజెక్టులు చేపట్టేందుకు వీలుగా వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ను కూడా ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు వారి వారి నియోజకవర్గాల అభివృద్ధి కోసం కోటి రూపాయల చొప్పున కేటాయించేందుకు ఆస్కారం ఉన్నట్టుగా సమాచారం. మరోవైపు డ్వాక్రా మహిళలు, రైతులకు ఆర్థిక చేయూతనిచ్చేలా వారికి వడ్డీ లేని రుణాల అంశంతో పాటు ఎన్టీఆర్ వైద్య సేవ క్రింద హైబ్రిడ్ బీమా యోజనను కూడా ప్రభుత్వం ప్రకటించనున్నట్టుగా తెలుస్తోంది.
నటుడు పోసాని కృష్ణమురళిని అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పోలీసులు అరెస్ట్ చేశారు. బుధవారం రాత్రి హైదరాబాద్లోని ఓ అపార్ట్మెంట్లో ఉన్న నివాసంలో పోసాని కృష్ణమురళిని అదుపులోకి తీసుకున్నారు. అరెస్ట్ అనంతరం పోసానిని హైదరాబాద్ నుంచి ఓబులవారిపల్లెకు తరలించారు. పోసాని అరెస్టుకు ముందు ఓబులవారిపల్లె పోలీసులు హైదరాబాద్ రాయదుర్గం పోలీసులను కలిశారు. వారి సహకారంతోనే పోసాని ఇంటికి వెళ్లారు. ఏపీ పోలీసుల ఎంట్రీతో పోసాని కృష్ణమురళి ఒక్కసారిగా షాక్ అయ్యారు. తాము ఆంధ్రప్రదేశ్ పోలీసులమని, అక్కడ నమోదైన కేసులో అరెస్ట్ చేసేందుకు వచ్చామని తెలిపారు. పోసాని పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తనకు ఆరోగ్యం సరిగ్గా లేదని ఆసుపత్రిలో ట్రీట్మెంట్ చేయించుకోవాలి, నోటీసులు ఇస్తే కాస్త కోలుకున్న తర్వాత పోలీసుల విచారణకు హాజరవుతానన్నారు పోసాని. ఈ క్రమంలో పోలీసులు పోసానికి మధ్య వాగ్వాదం జరిగింది. అరెస్ట్ చేస్తున్నట్లు పోలీసులు నోటీసులు ఇస్తూ ఉండగా పోసాని తీసుకోలేదు. ఆ తర్వాత పోసానిని అరెస్ట్ చేస్తున్నామని చెప్పి ఆయన భార్యకు నోటీసులు ఇవ్వబోయారు. అయితే ఆ నోటీసులపై సంతకం పెట్టొద్దని పోసాని భార్యతో అన్నారు. చివరికి నోటీస్ ఇచ్చి ఆయన్ను అరెస్ట్ చేసి అన్నమయ్య జిల్లాకు తీసుకువెళ్లారు.
ఆపరేషన్ చేయండి మీరు.
పేషెంట్ కూడా ఆపరేషన్ చేయాలా? పేషెంట్
పోసానికి అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్లో వైద్య పరీక్షలు నిర్వహించారు. ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేవని వైద్యులు ధృవీకరించారు. పోలీసుల విచారణకు ఆరోగ్యపరంగా ఎలాంటి ఆటంకం లేదని వెల్లడించారు. పోసాని కృష్ణమురళిని కలిసేందుకు ఆయన తరపు న్యాయవాది నాగిరెడ్డి పోలీస్ స్టేషన్కు వచ్చినప్పటికీ పోలీసులు అనుమతించలేదు.
సార్ రండి సార్. మీకు ట్యాబ్లెట్స్ అన్ని ఏం కావాలి ఇవ్వండి మేడం.
ఇదిలా ఉండగా పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయడంతో వైసీపీ నాయకులు మండిపడుతున్నారు. పోసాని అరెస్టుతో ప్రభుత్వం అరాచకం తీవ్రస్థాయికి చేరుతుందన్నారు. అక్రమ అరెస్టుతో కూటమి ప్రభుత్వం అరాచకానికి పాల్పడుతోందని విమర్శలు చేశారు. పోసాని ఆరోగ్యానికి ప్రభుత్వం, పోలీసులే బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు.
హలో,
హలో, నమస్తే అమ్మా.
నమస్తే అండి.
నమస్తే అమ్మా. మొత్తం అందరం తోడుగా ఉండమ్మా. ఇన్ఫాక్ట్ అందరు సుధాకర్ రెడ్డి అందరికీ కూడా చెప్పిన, అందరూ టోటల్ గా అటెండ్ కమ్మని చెప్పి, I think అందరు అనంతపురం కూడా వచ్చినట్లున్నారు.
అదేనండి.
అన్ని రకాలుగా don't be disheartened అమ్మా. We're all there. God is also watching. దేవుడు కూడా చూస్తా ఉన్నాడు.
అదే
ఇంత నిరంకుశత పాలన అనేది it will not last also.
అవునండి.
ధైర్యంగా ఉండండి అమ్మా. We're all there. Just ఈ మంచి ఈ మాటలు చెప్తామని ఫోన్ చేసినాము.
సరేనండి, అలాగేనండి. Thanks అండి.
అన్న కూడా ఆ విషయం చెప్పమ్మా ఒకసారి.
సరేనండి, అలాగే.
ఎవరైతే గతంలో ఇష్టారాజ్యంగా మాట్లాడారో మరి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది తప్ప వాళ్ళు అధికారం ఉంది కదా అని చెప్పి ఏ రకంగా మాట్లాడారో చూసాం. ధర్మాన్ని కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది. కానీ ఆ రోజు వాళ్ళు అధర్మంగా లేనిపోయినటువంటి నిందలు మోపి, లేనిపోయినటువంటి కేసులు పెట్టించి, అరెస్టులు చేయించి, వ్యక్తిగతంగా కూడా మనుషుల్ని దూషించి, ఇవాళ ఏ రకంగా chandrababu నాయుడు గారిని, pawankalyan గారిని, లోకేష్ గారిని ఇంత దారుణంగా మాట్లాడినటువంటి సందర్భాలు మనం చూసాం. చివరికి అదే కాకుండా ఆనాడు ఇచ్చినటువంటి నంది అవార్డుల మీద కూడా మరి దుర్భాషలు అన్నటువంటి పోసాని మురళీకృష్ణని అరెస్ట్ చేయడం అనేది అది చట్టం పని తను చేస్తుంది. చట్ట ప్రకారమే ఇవాళ ఏది జరిగినా చట్ట ప్రకారం ఈ రాష్ట్రంలో జరుగుతుంది. ఇవాళ ఎందుకు అరెస్ట్ చేశారు, ఎందుకు చేశారు అనేది వైసీపీ నాయకులు మాట్లాడటానికి కూడా అర్హత లేదు. వాళ్ళు చేసినటువంటి అన్ని కూడా దుర్మార్గాలు, దాడులు, సోషల్ మీడియాలో మాట్లాడించడం, మీడియాలో మాట్లాడటం, అసభ్యంగా మాట్లాడటం, మనుషుల్ని కించపరచడం, ఇవాళ ఇవన్నీ కూడా తిరిగి మళ్ళీ వాళ్ళకి తగులుతున్నాయి.
ప్రతిపక్షం మీద అసభ్య పదజాలంతో విరుచుకుపడిన వాళ్ళు, అటువంటి వ్యక్తుల్ని చట్టపరంగా శిక్షించాల్సిన అవసరం వచ్చినప్పుడు, బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేసులు పెట్టినప్పుడు ఏ ప్రభుత్వమైనా ఆ బాధితుల పక్షాన్ని నిలబడి ఇటువంటి చర్యలకు పాల్పడిన వాళ్ళని శిక్షించాలి. దాంట్లో భాగంగానే అరెస్టులు జరుగుతున్నాయి తప్పిస్తే గతంలో లాగా ఎక్కడ కూడా పొలిటికల్ వెండెటా అనేది ఇక్కడ లేదు. ఎందుకయ్యా మీ మీద అరెస్టులు అంటే, ఈరోజు నిన్న అరెస్ట్ అయిన వ్యక్తి పేరు కూడా చూడండి, ఎటువంటి పదజాలం వాడేవాడైనా ఇబ్బందిగా ఉండేది. అటువంటి టీవీలో కూర్చొని రోజు ఒకవైపు chandrababu నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, pawankalyan గారి మీద అటువంటి అసభ్య పదజాలాన్ని వాడేవారు. అటువంటివి సహజంగానే కేసు పెడతారు, పెట్టకుండా ఎత్తుకుంటారు. ఎవరికైనా పరువు భంగం కలిగించే విధంగా అపవాదులు, నిందలు మోస్తున్నప్పుడు, అసభ్య పదజాలంతో దూషిస్తున్నప్పుడు బాధితులు ఎవరైనా కేసు పెడతారు. ఆ కేసుకు తగినట్టుగా వాళ్ళకి శిక్షలు కూడా తప్పవు.
హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్కు విజయవాడ పోలీసులు నోటీసులు ఇచ్చారు. మాజీ మహిళా కమిషన్ చైర్మన్ వాసిరెడ్డి పద్మ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు మార్చి 5వ తేదీన విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొన్నారు. పోక్సో కేసులో బాధితురాలి పేర్లను బయటపెట్టడమే కాకుండా అసభ్యకరంగా మాట్లాడారని ఈ మాటల వీడియోలతో సహా వాసిరెడ్డి పద్మ గత నవంబర్లో ఫిర్యాదు చేశారు. అయినా నేరం చేసిన వారిని వదిలిపెట్టి ప్రతిపక్షాలను అరెస్ట్ చేసే కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుడుతోందని ఆరోపించారు.
ఈ కూటమి ప్రభుత్వం అణచివేస్తుంది అన్నదానికి ఈ కేసులే ప్రత్యక్ష ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. రాష్ట్రమంతటా కూడా ఒక భయంకరమైన వాతావరణాన్ని, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, ప్రతిపక్షం లేదు, ప్రజలను గౌరవించే విధానం కూడా ఈ ప్రభుత్వానికి లేదు. అప్పుడు కేసులు, అక్రమ అరెస్టులు చేసుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా నేను ఈరోజు జోస్యం చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో అంతర్యుద్ధం ఎంతో దూరం లేదు. ఖచ్చితంగా ఇది కూటమి ప్రభుత్వం కాదు, chandrababu నాయుడు, pawankalyan గారు ఇద్దరు కూడా మీరు దీన్ని మైండ్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటూ పోతే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అంతర్యుద్ధం.
సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో వల్లభనేని వంశీ పోలీస్ కస్టడీ ముగిసింది. వంశీని విజయవాడలోని ఎస్సీ/ఎస్టీ కోర్టు 3 రోజుల పోలీస్ కస్టడీకి అనుమతించిన విషయం తెలిసిందే. కృష్ణలంక పోలీస్ స్టేషన్లో వంశీని పోలీసులు విచారించారు. విచారణ ముగిసిన అనంతరం వంశీని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలు చేయించారు. మరోవైపు తనకేమీ తెలియదని విచారణలో వంశీ చెప్పినట్టుగా తెలిసింది. తన 3 ఫోన్లు ఎక్కడున్నాయనే దానిపై కూడా తనకు తెలియదని సమాధానం చెప్పినట్టు సమాచారం. హెచ్సియులో నిర్మాణంలో ఉన్న భవనం కూలిపోయింది. నిర్మాణంలోని అడ్మినిస్ట్రేషన్ భవనం కుప్పకూలిపోయింది. శిథిలాల క్రింద చిక్కుకుని ఉన్న కార్మికుణ్ణి సిబ్బంది కాపాడారు. కార్మికుడికి తీవ్ర గాయాలు కావడంతో హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. తమిళనాడులో డీలిమిటేషన్ అమలు అంశం చర్చనీయాంశమవుతోంది. బీజేపీని ఇరుకున పెట్టేలా తమిళనాడు సీఎం స్టాలిన్ దూకుడు ప్రదర్శిస్తూ ఉంటే బీజేపీ కౌంటర్లు సిద్ధం చేస్తోంది. కేంద్రం తీసుకొచ్చే డీలిమిటేషన్ వల్ల తమిళనాడుతో సహా ఏ దక్షిణాది రాష్ట్రానికి నష్టం జరగదని కేంద్ర హోంమంత్రి అమిత్ షా చెప్పారు. అయితే కేంద్రం అడుగులపైన తమిళనాడులోని అన్ని పార్టీలు ఏకం కావాలని స్టాలిన్ పిలుపునిచ్చారు.
వచ్చే ఏడాది జరిగే డీలిమిటేషన్ కసరత్తు జనాభా స్థాయిల ఆధారంగా పార్లమెంటరీ నియోజకవర్గాలను పునర్విభజన చేసేందుకు కేంద్రం కసరత్తు చేస్తోంది. ఇలా చేయటం వల్ల దక్షిణాది రాష్ట్రాల లోక్సభ సభ్యుల సంఖ్యను తగ్గిస్తారన్న చర్చ కొద్ది రోజులుగా జరుగుతోంది. అయితే దేశవ్యాప్తంగా జనాభా గణన ఆధారంగా డీలిమిటేషన్ నిర్వహిస్తే దక్షిణాది రాష్ట్రం 8 లోక్సభ స్థానాలను కోల్పోతుందని ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ వాదన అసంబద్ధమైందన్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. డీలిమిటేషన్ జరిగినప్పటికీ తమిళనాడు ఒక్క పార్లమెంటు స్థానాన్ని కూడా కోల్పోదని కేంద్ర మంత్రి తేల్చి చెప్పారు. డీలిమిటేషన్ కసరత్తుపై సీఎం స్టాలిన్ తప్పుడు ప్రచారం చేస్తున్నారని షా ఆరోపించారు. డీలిమిటేషన్ తర్వాత కూడా దక్షిణాదిలోని ఏ ఒక్క రాష్ట్రంలోనూ సీట్లను తగ్గించబోమని ప్రధాని నరేంద్ర మోడీ లోక్సభలో స్పష్టం చేశారని షా వివాదాన్ని ప్రస్తావించారు. ఇటీవలి కాలంలో కుటుంబ నియంత్రణ కార్యక్రమాన్ని అమలు చేయటంలో రాష్ట్రం విజయవంతం కావటం వల్ల 8 పార్లమెంటు స్థానాలను కోల్పోయే అవకాశం ఉందని తమిళనాడు సీఎం స్టాలిన్ ఆందోళన వ్యక్తం చేశారు. తమిళనాడులోని అధికార డీఎంకే, బీజేపీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వానికి మధ్య డీలిమిటేషన్ అంశం రాజుకుంటోంది. దక్షిణాది రాష్ట్రంలో డీలిమిటేషన్పై తీవ్ర స్థాయిలో వివాదాలు తలెత్తుతున్న దృష్ట్యా కసరత్తుపై చర్చించేందుకు సీఎం స్టాలిన్ మార్చి 5న అఖిలపక్ష సమావేశానికి పిలుపునిచ్చారు. దక్షిణాది రాష్ట్రాలపై కత్తి వేలాడుతోందని స్టాలిన్ చెప్పారు. పార్లమెంటులో తమిళనాడు ప్రాతినిధ్యం తగ్గుతోందని, తమిళుల గొంతు నొక్కుతున్నారని ధ్వజమెత్తారు. తమిళ హక్కుల కోసం అన్ని రాజకీయ పార్టీలు ముక్త కంఠంతో పోరాడాలన్నారు. 2026 జనాభా లెక్కల ఆధారంగా లోక్సభ విభజన ప్రక్రియ అత్యంత ప్రమాదకరమని తమిళనాడు ముఖ్యమంత్రిగా వ్యాఖ్యానిస్తున్నారు. జనాభా పెరుగుదలను నియంత్రించడంలో తమిళనాడు వంటి దక్షిణాది రాష్ట్రాలు అద్భుతంగా పనిచేయటం సమస్యగా మారిందన్నారు. కానీ పార్లమెంటులో తమిళనాడు బలాన్ని తగ్గించే ఏ చర్యలను సమర్థించొద్దన్నారు స్టాలిన్. మాతృభూమి కోసం, తమిళనాడు భవిష్యత్తు కోసం విభేదాలు పక్కనబెట్టి అందరూ ఒక్కటవుదామన్నారు. సమావేశానికి స్టాలిన్ పిలుపునివ్వటంపై తమిళనాడు బీజేపీ చీఫ్ అన్నామలై తీవ్రంగా స్పందించారు. డీలిమిటేషన్కు సంబంధించి సీఎం ప్రజల్లో లేనిపోని అపోహలు సృష్టిస్తున్నారని, ప్రజల దృష్టి మరల్చాలని చూస్తున్నారని విమర్శించారు. భవిష్యత్తులో జరిగే డీలిమిటేషన్ ప్రక్రియ దక్షిణాదితో సహా అన్ని రాష్ట్రాలకు ప్రయోజనకరంగా ఉంటుందని ప్రధాని నరేంద్ర మోడీ హామీ ఇచ్చారని అన్నామలై పునరుద్ఘాటించారు.
ఇక బిజినెస్ అప్డేట్ చూస్తే దేశీయ స్టాక్ మార్కెట్లు గురువారం ఫ్లాట్గా ముగిశాయి. విస్తృత సూచీలు తీవ్ర అమ్మకాల ఒత్తిడిని ఎదుర్కొన్నప్పటికీ భారత బెంచ్ మార్క్ సూచీలు అత్యంత స్వల్ప స్థాయిలో కదిలాయి. బీఎస్ఈ సెన్సెక్స్ 10 పాయింట్ల లాభంతో 74,612 పాయింట్ల వద్ద ఫ్లాట్గా ముగిసింది. నిఫ్టీ 50 ఇండెక్స్ 100 పాయింట్ల స్వల్ప శ్రేణిలో కదలాడింది. 22,613 పాయింట్ల గరిష్ట స్థాయి నుంచి ఇండెక్స్ 22,508 పాయింట్ల వద్ద కనిష్టానికి పడిపోయింది. చివరికి 22,545 పాయింట్ల వద్ద స్థిరపడింది. ఇది prime time update. Stay with us.